CR NEWSకు నమస్కారాలు. ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలోన, దేశంలోన బీసీలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య. ఈ సమస్య ఏమిటంటే, ఈ దేశంలో 56% ఉన్నటువంటి బీసీలు, అట్లనే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరు కలుపుకుంటే 86% మంది ఉన్నటువంటి మెజార్టీ జనం ఈ దేశంలో రాజకీయంగా చాలా వెనుకబాటుతనంలో ఉన్నారు దేశం మొత్తం మీద. అట్లనే బీసీలు ప్రధానంగా రాజకీయ రిజర్వేషన్లు లేవు. ఎస్సీ, ఎస్టీలకి రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి ఈ దేశంలో. అంటే వాళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి అవకాశం ఉంది, ఎంపీలుగా పోటీ చేయడానికి అవకాశం ఉంది. బీసీలకు అవకాశం లేదు. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఈరోజు బడా కార్పొరేట్ పార్టీలు, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, కమ్యూనిస్ట్ పార్టీలు అయినా, తర్వాత మన రాష్ట్రంలో కార్పొరేట్ పార్టీలు అయినటువంటి పార్టీలు కూడా బీసీలను గుర్తించడం లేదు. ఏదో కాస్తో కూస్తో కొన్ని చోట్ల జనరల్ సీట్లలో
అయితేనేమి, తర్వాత రాయదుర్గం అయితేనేమి, ఆదోని అయితేనేమి, ఆలూరు అయితేనేమి
సీట్లలో బీసీలు పోటీ చేసి ఓసీల పైన గెలిచిన చరిత్ర ఉంది. ఈ చరిత్ర ఎందుకుందంటే, మెజార్టీ జనం ఇక్కడ బీసీలు చైతన్యం అయినారు కాబట్టి ఓసీల మీద పోటీ చేసి గెలుస్తున్నారు. అట్లనే కాకుండా మొత్తం దేశంలోన నరేంద్ర మోడీ బీసీ అని ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నాడు. బీసీ రిజర్వేషన్ ఎందుకు పార్లమెంటులో అమలు చేయడం లేదు ఆయన? అంటే గవర్నమెంట్ అనుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతుంది. గతంలో తెలంగాణ విషయంలో అంటే మెజార్టీ జనము, అంటే ఆమోదం లేకుంటే కూడా మూజువాణి ఓటుతో లైట్లు ఆర్పి పార్లమెంటులో చట్టం చేసిన చరిత్ర ఈ పాలక పార్టీలకు ఉంది. అట్లనే అంటే నరేంద్ర మోడీ తలుసుకుంటే ఖచ్చితంగా బీసీలకు రాజకీయ రిజర్వేషన్ల కోసము ఖచ్చితంగా చట్టం అమలు చేయాలి. వివిధ రాష్ట్రాలలోన, తర్వాత మన రాష్ట్రంలోన జనాభా నిష్పత్తి ప్రకారం మేమెంతమందిమో మాకంత వాటా. అంటే రాజ్యాధికారము బీసీలకు రావాలా, అంటే మా జనాన్ని మేమే పరిపాలన చేసుకుంటామనే కాన్సెప్ట్తో మెజార్టీ జనము డెవలప్ కావాలా. ఇట్లా కానంత వరకు కార్పొరేట్ పార్టీలు మనల్ని పరిపాలన చేస్తూనే ఉంటారు. మనకేదో పథకాలు, స్కీములు కాదు, మనము పరిపాలన చేసేటువంటి రాజకీయ రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలా ఈ కార్పొరేట్ పార్టీలు. ఈ కార్పొరేట్ పార్టీలకి తగిన గుణపాఠము చెప్పాలంటే మెజార్టీ జనం చైతన్యం అయ్యి మొత్తం ఈ కార్పొరేట్ పార్టీలకి గుణపాఠం చెప్పేంత దాకా బీసీలకి న్యాయం జరగదని మరొక్కసారి చెప్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సార్, మీ పేరు సార్?
నా పేరు వీరన్న నాయుడు. బీసీ సంఘం అండ్ వాల్మీకి సంఘం తెలుగు రాష్ట్రాల నాయకుడిగా నేను పనిచేస్తున్నాను. తర్వాత అడ్వకేట్గా కూడా పనిచేస్తున్నాను. తర్వాత తెలుగుదేశం లీగల్ సెల్ రాష్ట్ర నాయకుడు కూడా పనిచేస్తున్నాను.